గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీ అందరికీ ఆ గురువు యొక్క ఆశీస్సులతో అన్నింటా విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. వ్యాసాయ విష్ణు రూపాయ, మానవాళికి ముక్తి కోసం జ్ఞానాన్ని అందించిన వేదవ్యాసుని స్మరించుకోవాలి. ఈరోజు vyasa purnima అని కూడా పిలుస్తారు. గురు దత్తాత్రేయుని, సాయినాథుణ్ణి స్మరించి పూజించుకునే అపూర్వమైన రోజు. ప్రాచీన సనాతన సంప్రదాయం ప్రకారంగా గురువుకి అంకితం చేసిన ముఖ్యమైన రోజునే మనందరం కూడా గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. గురువు అంటే ఉపాధ్యాయుడు, ఆచార్యుడని. అలాగే మనకి చిన్న పెద్ద అనే వయసుతో సంబంధం లేకుండా మనకి శ్రేయోభిలాషిగా మనం ఎదగడానికి మంచి చెడులను చెప్పి మార్గాన్ని నిర్దేశించేవారు ఎవరైనా సరే వాళ్ళు మనందరికీ కూడా గురు సమానులే. వారందరూ బాగుండాలని ఇలాంటి పుణ్యదినాన మనం స్మరించుకోవాలి. వాళ్ళ కోసం ఆ దైవాన్ని ప్రార్థించాలి. నాకు విద్య నేర్పిన గురువులందరికీ కూడా ఈ వీడియో ముఖంగా అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. నా జీవితాన్ని ఊహించని గొప్ప మలుపు తిప్పి దైవం యొక్క గొప్పతనాన్ని ప్రత్యక్షంగా చూపిస్తూ పిలిస్తేనే అమ్మా నాన్నలా పలికే దైవాలు నాకు ఆ లలితమ్మ, ఈ సాయినాథులు. ఈ ఫోటో రూపంలో నా ఇంటికి వస్తూనే నేను కోరుకున్నది కోరుకున్నట్లు తీర్చి మంచి అంశంలో నా బిడ్డలిద్దరినీ కూడా శ్రద్ధా సబరులాగా నాకు ప్రసాదించి మహాపుణ్యక్షేత్రమైన shirdi వెళ్ళినప్పుడల్లా నా పిల్లలకు నాకు ప్రత్యేకమైన దర్శనాలు, అద్భుతాలు చూపించే ఆ సాయినాథునికి నేను ఇలా ఎన్ని అభిషేకాలు, పూజలు చేసినా కూడా అవి చాలా తక్కువే. ఆ రోజే అనుకున్నాను, నా ఊపిరున్నంత వరకు దైవ సేవ, ప్రకృతిలో దైవాన్ని చూస్తాను, ప్రతి మనిషిలో దైవాన్ని చూస్తానని ఆ రోజే నేను ఆయనకి ప్రమాణం చేసుకున్నాను. బాబా పారాయణంలో కథలుగా ఏమేమి చెప్పాలనుకుంటున్నారు, మనుషులుగా మనం ఎలా మారాలి, ఏమి చేయాలి, మానవ రూపంలో మనం ఏ కార్యాలు చేస్తే ఆయనకి తొందరగా దగ్గర అవుతాం అన్నది నేర్చుకుంటున్నాను, ఆచరిస్తున్నాను, మరింత మారడానికి ప్రయత్నిస్తున్నాను. ఆయనకి ఎంతో ఇష్టమైన ఈ రుద్రజడ నిత్యమల్లితో పాటు ఈరోజు పంచహారతి, బాబా అష్టోత్తరం, ఆయనకి నచ్చిన పేడ, పసుపు చందనంతో గురువుకి అభిషేకాన్ని, పాలాభిషేకాన్ని చేయడం కోసం నా స్తోమత తగ్గట్టుగా ఈ రకంగా ఏర్పాటు చేసుకుని ఆయన్ని పూజించి, అభిషేకించి, అర్చించి తరించాలనుకున్నాను. ఇవన్నీ కూడా మీకు చూపించాలి, మీతో షేర్ చేసుకోవాలని ఎంతో శ్రద్ధగా ఈ రోజుకి ఈరోజే దీన్ని పోస్ట్ చేయడానికి సిద్ధం చేసుకున్నాను. ఆయన విభూది వెళ్ళినప్పుడల్లా కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఈ విధంగా భద్రపరుచుకుంటాను.
ఆయనకి స్వస్తిక్ వేసి అభిషేకానికి కూడా ఈ రకంగా ఏర్పాటు చేసుకుని సాయినాథుణ్ణి, నేను దత్తాత్రేయుణ్ణి ఇద్దరిని కూడా ఎంతగానో ఆరాధిస్తాను. మీకు చెప్పాను కదా, నాకు జీవితంలో ఎన్నో అద్భుతాలు, మార్పులు దత్తాత్రేయ రూపంలో, సాయినాథ్ రూపంలో నా జీవితంలో చోటు చేసుకున్నాయి. అవి మీకు ఒక్కొక్కటిగా జరిగిన అద్భుతాలని మీ అందరితో కూడా పంచుకుంటాను సమయం వచ్చినప్పుడు. బాబాకి ఎంతో ఇష్టమైన వనతులసిని కూడా ఈరోజు నేను పెంచుకున్న చెట్టు నుంచి ఎంతో ఇష్టంగా తెంపుకుని ఆయనకి అలంకరించుకున్నాను. అలాగే అభిషేకంలో కూడా వేశాను. మీరు ఎవరైనా shirdi వెళ్ళుంటే ఆ వాసనని తప్పకుండా మీరు ఆస్వాదించే ఉంటారు. బాబాకి గులాబీ దండల్లో ఈ వనతులసిని కట్టి ఆయనకి సమర్పిస్తూ ఉంటారు మాలలుగా. అలాంటి రుద్రజడని మా ఇంటి నుంచి కోసివేయడంతో నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలా పసుపు, చందనం వీటితోటి గురువుని అభిషేకిస్తే తక్షణం కోరుకున్నది ఫలిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు. అలానే తెల్లని పూలు, పసుపు పూలతోటి గురువుని అర్చించాలి, పూజించాలి. దక్షిణామూర్తి, దత్తాత్రేయుడికి, సాయినాథునికి ఇలా గురు రూపంలో కొలిచినప్పుడు ఈ రకంగా చేసుకోవచ్చు. అలాగే పసుపు అక్షింతలతోటి తెల్లని పాలు కానీ పాయసం కానీ ఇలా ఎండు ఖర్జూరాలు, ద్రాక్ష కూడా పెట్టి కూడా ఈయన్ని గురువారం, పౌర్ణమి అలా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. అంటే కోరికతో చేసేవారి కోసం నేను చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే చేసేదాన్ని. అభిషేకం అనంతరం ఇలా వనతులసితోటి గన్నేరు పూలతో అలంకరించగానే ఎంత నిండుదనం వచ్చిందో చూడండి. బాబాకి ఎంతో ఇష్టమైన ఈ వనతులసి సుగంధం నా పూజా రూమ్లో మల్లెపూలు, పొగడు పూలు, ఇలా నేను వెలిగించిన అగరబత్తి ధూపాలతో ఎంతో సువాసనతో నిండిపోయింది. ఇలా తెచ్చిన పూలన్నిటితో కూడా చక్కగా అర్చన చేసుకున్నాను. ఇంత భారీ వర్షంలో కూడా ఇన్ని రకాల పూలు దొరకడం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాను. లలితమ్మ కోసం ఆవిడకి నచ్చిన మొక్కలు కానీ పువ్వులు కానీ పాటలు, హారతి పాటలు ఎలా నేర్చుకున్నానో సాయినాథుని కోసం కూడా అలాగే నాకు నచ్చిన పాటలు, లాలి పాటలు కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు దాకా మీరు చూసిన పూజ అంతా కూడా ఇది ఉదయాన్నే చేసిన పూజ అనమాట. మధ్యాహ్నం మధ్యాహ్న హారతి సమయానికి ఏ బాబా ఫోటో అయితే నా ఇంటికి వచ్చిన వేళ విశేషం, నా ఇద్దరు బిడ్డలు నా కడుపులో పడి వాళ్ళిద్దరు కూడా ఆయన నక్షత్రంలో పుట్టి నన్ను అదృష్టవంతురాలను చేశారో ఆ ఫోటోతో బాబాకి నేతి దీపాలు పెట్టి గులాబీ పూలతో అర్చన చేసి పూజించుకున్నాను.
తప్పనిసరిగా గురు పౌర్ణమి, దత్త పౌర్ణమి రోజున మా ఇద్దరు పిల్లలతో కూడా బాబాకి హారతి ఇప్పించి ఆ హారతి పూర్తయ్యే వరకు వాళ్ళని కూర్చోమని చెప్తాను. ఎందుకంటే వాళ్ళిద్దరూ రావడమే నాకు బాబా నాకు ఇచ్చిన గొప్ప అదృష్టంగా వాళ్ళిద్దరి శ్రద్ధా సబురి కింద నేను ఎల్లప్పుడూ భావిస్తాను. అందుకోసం ఆయన పూజని ఇంత భక్తి శ్రద్ధలతో చేస్తాను. అలానే ఈ పూజ చూస్తూ బాబా ఫోటోని పెట్టడం, ఆ అలంకారం చూసేలోపు ప్రియా సిస్టర్స్ పాడిన డోలలోగుము సాయి అనే లాలిపాట నాకెంతగానో నచ్చి ఎన్నో వందల సార్లు పాడుకున్నాను బాబా కోసం. అది రాత్రి సమయంలో పాడేదే, కానీ ఈ వీడియో ముఖంగా మీ అందరూ కూడా ఇది రాత్రిపూట విన్నవారికి, బాబాకి ఎప్పుడైనా వినాలనుకున్న వాళ్ళకి ఈ పాటని మీరు ప్రియా సిస్టర్స్ విని నేర్చుకోవచ్చు. డోలలూగుము సాయి గోపాల బాల, డోలలూగుము సాయి గోపాల బాల, లీలగా హేలగా జోలలే పాడగా, డోలలూగుము సాయి గోపాల బాల, లీలగా హేలగా జోలలే పాడగా, డోలలూగుము సాయి గోపాల బాల. అయోధ్య రాముడై అడవులలో తిరిగి అలసిపోతివో ఏమో ఆనంద సాయి. అయోధ్య రాముడై అడవులలో తిరిగి అలసిపోతివో ఏమో ఆనంద సాయి. గోవర్ధనము మోసి గోపాలకులగాచి సేదనుందితివేమో శేష సాయి. గోవర్ధనము మోసి గోపాలకులగాచి సేదనొందితివేమో శేష సాయి.
పూర్వావతారములో పొందిన శ్రమలెల్లా తీరగా శయనించు దివ్య శుభదాయి. జో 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 డోలలోగు సాయి గోపాల బాల, లీలగా హేలగా జోలలే పాడనా డోలలోగుము సాయి గోపాల బాల. శ్రీ వెంకటేశుని సీమంతి నులవలన నీవు బడలితివేమో నిత్యాన్నపాయి. శ్రీ వెంకటేశుడై సీమంతి నులవలన నీవు బడలితివేమో నిత్యాన్నపాయి. shirdi నివాసుడై చిద్విలాసము చూపి గాసినొందితివేమో ద్వారకామాయి. shirdi నివాసుడై చిద్విలాసము చూపి గాసినొందితివేమో ద్వారకామాయి. పూర్వావతారములో పొందిన శ్రమలెల్లా తీరగా శయనించు దివ్య శుభదాయి. జో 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 డోలలోగుము సాయి గోపాల బాల, లీలగా హేలగా జోలలే పాడగా డోలలోగుము సాయి గోపాల బాల. జో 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 జో. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ వీడియో నచ్చిందని, మనసుకి ప్రశాంతతని ఆనందాన్ని కలగచేసిందని అని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ బాబా కృప వలన మరింత గురుబలం చేకూరి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతోటి త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.